తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త అనమాట. రైతు సోదరులకి ఈ వీడియోలో వచ్చేసి మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అయితే నేను చెప్పబోతున్నాను. చాలా రోజుల నుంచి రైతులు అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ శుభవార్త అయితే మనకైతే రానే వచ్చింది. మీరు తారీఖు చూసుకుంటే 29, 27/9/2024 శుక్రవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. Rythu Bharosa విషయంలో రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోలో శుభవార్త అనమాట. ప్రతి ఒక్కరికి డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం జరిగింది. ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు అనేవి ఈ రోజు నుంచి జమ చేస్తున్నారు. అలానే 13 జిల్లాలకైతే ఈ రోజు పడుతున్నాయని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు మన భట్టి విక్రమార్క అయితే మనకైతే ఒక క్లారిటీ మంత్రి మనకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఇక్కడ మనకి చూసుకోవచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చేసి మనకు కూడా ఒక స్పష్టత ఇచ్చారనమాట. ఏమని ఇచ్చారంటే ఎకరం 2, 3, 4, 5, 10, 15, 20 వరకు ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళందరూ అయితే దిగులు చెందాల్సిన అవసరం లేదు. మీకు మీ అమౌంట్ మీ ఖాతాల్లో అయితే పడబోతున్నాయి ఈ రోజు నుంచి. మీరు ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేశారు, ఇక వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదు అని చెప్పేసి మనకైతే స్పష్టత ఇచ్చి ఈరోజు మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మనకి గ్రీన్ సిగ్నల్ అంటే మీకు తెలుసు, మనకి ఆల్రెడీ కాగితాల్లో సంతకాలు పెట్టేసి మనకు విడుదల చేయడం అయితే జరిగింది. బ్యాంకులలోకి వచ్చేసి ఈరోజు మనకైతే 10 గంటల లోపు బ్యాంకులకు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్కరి ఖాతాలకు వచ్చేసి మనకు బ్యాంకు నుంచి పడవ అయితే జరుగుతుంది. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చారో మీకు Rythu Bharosa ఇంతకుముందు rythu bandhu ఎందులో ఎలా పడుతున్నాయో ఆ ఖాతాని ఈరోజు 12 గంటల తర్వాత మీరు అందరైతే చెక్ చేసుకోండి. మీ అందరి ఖాతాల్లో ఎకరానికి 15,000 చొప్పున, అలానే మీకు 2 సీజన్లు కలిపి 15,000 చొప్పున మీకైతే పడబోతున్నాయి అన్నమాట. అమౌంట్ పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి మెసేజ్ కూడా రావడమే జరుగుతుంది. ఆ మెసేజ్ కూడా ఏమని వస్తుందో కూడా నేను చెప్తాను చూడండి. తెలంగాణ Rythu Bharosa 2024 పథకం కింద మీకు 15,000 రూపాయలు అనుకోండి, ఎకరం అనుకోండి, 15,000 రూపాయలు మీ ఖాతా నందు అని చెప్పేసి మీ ఖాతా వివరాలు వచ్చేసి ఈ బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరిగింది అని చెప్పేసి ఇక్కడ కింద మీకు వచ్చేసి మీ ముఖ్యమంత్రి అని చెప్పేసి మనకైతే ఇది ఈ పనులకి మీరు ఈ అమౌంట్ని వ్యవసాయ పనులకు ఉపయోగించుకోగలరు అని చెప్పేసి ఇలా మెసేజ్ వచ్చి మీకు అమౌంట్ మీ ఖాతాలో పడిపోతుంది. మీరు ఆ అమౌంట్ ఏం చేశారంటే ఆ అమౌంట్ తెచ్చుకొని మీ ఏదైతే వ్యవసాయ పనులకు ఉన్నాయో వాటికైతే వాడుకోవాలని చెప్పేసి మనకైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వేశారనమాట ఆ అమౌంట్. మీరు ప్రతి ఒక్కరికి అమౌంట్ వచ్చిన తర్వాత నేను కోరేది ఒకటే, మీరు ఏం చేశారంటే అమౌంట్ వచ్చింది అని చెప్పేసి ఈ వీడియో కింద కామెంట్ చేసి, అలానే ఆ కామెంట్ పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరూ ఆ లైక్ని కనుక కొట్టినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అయితే పోవడం అయితే జరుగుతుంది. ఈ రోజు వచ్చేసి మీరు ఇక్కడ చూసుకుంటే ఎకరానికి 7,500 చొప్పున కాదనమాట, ఎకరానికి 15,000 చొప్పున 2 సీజన్లు కలిపి మీ అందరికైతే విడుదల కాబోతున్నాయి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోలో చాలా గుడ్ న్యూస్ అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజుల నుంచి రైతులు అయితే వెయిట్ చేస్తున్నారు ఈ న్యూస్ కోసం. మనం ఇక వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి 13 జిల్లాల కంటే మనకి రేపు, ఎల్లుండి, అవుట్ ఎల్లుండి సోమవారం లోపు మనకైతే మొత్తం అమౌంట్ అయితే ప్రక్రియ పూర్తవుతుంది. మధ్యలో ఒక ఆదివారం ఉండడం వల్ల మనకి సోమవారం అయితే వచ్చింది. సోమవారం లోపల 33 జిల్లాలకి ప్రతి ఒక్క రైతుకి మనకి ఎక్కడికైతే ఎకరం కావచ్చు, అరెకరం కావచ్చు, 30 గుంటలు, అలానే 10 గుంటలు, 5 గుంటలు ఉన్న వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే పడబోతున్నాయి అన్నమాట.
అమౌంట్ విషయంలో మీ అందరికీ స్పష్టత కూడా ఇంకోటి ఏమని ఇచ్చారంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కి అయితే అమౌంట్ ఇవ్వట్లేదు. ఓకేనా? కేవలం సాగు చేసే భూములకే అమౌంట్ అయితే ఇస్తున్నారు ఈ రోజు నుంచి. మీరు కనుక మీ భూమిని సాగు చేసి ఉంటే తప్పకుండా మీరైతే 100% మీ ఖాతాలో డబ్బులు పడతాయి. ఒకవేళ సాగు చేయకుండా ఓన్లీ మీ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉన్న ఉండి ఉండి వాటిని వెంచర్లు కానీ ఒకవేళ వాడకుండా రాళ్ళు గుట్టలు అలా ఏమన్నా ఉంటే మాత్రం ఆ అమౌంట్ అయితే మీకైతే రాదనమాట. వాటికైతే అమౌంట్ అయితే ఇవ్వరు. అలానే మీరు ఈ వీడియోని ఏం చేస్తారంటే మిగతా మీ సోదరులకి షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోని అందరికైతే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ మిస్ కావద్దనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే అందరైతే ఆల్లో పెట్టుకుంటే నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. అందరికీ నేను చెప్పేది ఒకటే, రేపు మధ్యాహ్నం 12 గంటల లోపు, అంటే ఈరోజు మధ్యాహ్నం 12 గంటల లోపు మనకి అమౌంట్ అయితే వస్తాయి. రేపు వస్తాయి, ఎల్లుండి వస్తాయి. ఇలా మనకి సోమవారం వరకు అమౌంట్ రావడం అయితే జరుగుతుంది. సోమవారం రోజులోపు 33 జిల్లాలకైతే పూర్తి అమౌంట్ అయితే ప్రక్రియ అయితే కంప్లీట్ అవబోతుంది అనమాట. Thanks for watching. Thank you guys. జై హింద్.